ఈరోజు. టుడే, ఈరోజు. టుమారో, రేపు. టుమారో, రేపు. ఎస్టర్డే, నిన్న. ఎస్టర్డే, నిన్న. మార్నింగ్, ఉదయం. మార్నింగ్, ఉదయం. ఆఫ్టర్నూన్, మధ్యాహ్నం. ఆఫ్టర్నూన్, మధ్యాహ్నం. ఈవినింగ్, సాయంత్రం. ఈవినింగ్, సాయంత్రం. నైట్, రాత్రి. నైట్, రాత్రి. నౌ, ఇప్పుడే. నౌ, ఇప్పుడే. సూన్, త్వరలో. సూన్, త్వరలో. ఆల్వేస్, ఎప్పుడు. ఆల్వేస్, ఎప్పుడు. Basic English words, common places. Market, market. Market, market. Hospital, ఆసుపత్రి. హాస్పిటల్, ఆసుపత్రి. టెంపుల్, దేవాలయం. టెంపుల్, దేవాలయం. Bank, bank. Bank, bank. Office, కార్యాలయం. ఆఫీస్, కార్యాలయం. పార్క్, ఉద్యానవనం. పార్క్, ఉద్యానవనం. షాప్, దుకాణం. షాప్, దుకాణం. స్ట్రీట్, వీధి. స్ట్రీట్, వీధి. విలేజ్, గ్రామం. విలేజ్, గ్రామం. సిటీ, నగరం. సిటీ, నగరం. Basic English words, common adverbs. Always, ఎప్పుడు. ఆల్వేస్, ఎప్పుడు. నెవర్, ఎప్పటికీ కాదు. నెవర్, ఎప్పటికీ కాదు. సమ్టైమ్స్, కొన్నిసార్లు. సమ్టైమ్స్, కొన్నిసార్లు. ఆఫన్, తరచుగా. ఆఫన్, తరచుగా. క్విక్లీ, వేగంగా. క్విక్లీ, వేగంగా. స్లోలీ, నెమ్మదిగా. స్లోలీ, నెమ్మదిగా. వెరీ, చాలా. వెరీ, చాలా. టూ, చాలా ఎక్కువ. టూ, చాలా ఎక్కువ. అగైన్, మళ్ళీ. అగైన్, మళ్ళీ. ఆల్మోస్ట్, దాదాపు. ఆల్మోస్ట్, దాదాపు. For more videos, please like, share, subscribe, comment.